V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. 77710 77720.
ఎందుకు వైజాగ్ వెళ్ళిపోయావు?
అంటే ఇంకా ఎలాగా ఇంకా షోస్ అవన్నీ ఇంక పక్కన పెట్టేసాను.
హ్మ్.
సో, ఇంక మూవీ రివ్యూసే.
హ్మ్.
అది ఎక్కడి నుంచైనా చేయొచ్చు. అండ్ రెండోది ఆ 1 AM shows ఇప్పుడు అక్కడే పడుతున్నాయి. అదొక అడ్వాంటేజ్ అయిందనుకో నేను షిఫ్ట్ అయిన తర్వాత అదొకటి.
ఆ! హ్మ్.
తర్వాత నాకు బిజినెస్ ప్లాన్స్ ఉన్నాయి.
హ్మ్.
సో, కొంచెం మా హోమ్ టౌన్‌లో స్టార్ట్ చేసుకుంటే బెటర్ కదా అని అట్లా.
ఏదో స్టార్ట్ చేసావు. ఏంటి కెఫేనా?
ఆ!
కెఫే.
దర్ఫీ అని ఒక కెఫే స్టార్ట్ చేశా.
ఓకే. బావుందా బిజినెస్ అంతా?
బా నడుస్తుంది. బా నడుస్తుంది.
ఇండస్ట్రీ నుంచి ఎళ్ళిపోవడానికి రీజన్స్ ఏమైనా ఉన్నాయా నీకు?
అంటే ఇంక బేసిక్‌గా ఇండస్ట్రీ అంటే పర్టిక్యులర్‌గా 'జబర్దస్తే'. నేను వేరే ఎలాగో మూవీస్ సైడ్ ఎలాగో ఏం ట్రై చేయలేదు కదా!
ఆ! హ్మ్.
సో, 'జబర్దస్త్' అంటే నేను రావడమే 'జబర్దస్త్' అనుకుంటూ వచ్చాను హైదరాబాద్‌కి.
హ్మ్. హ్మ్.
సో, 'జబర్దస్త్‌లో' అనుకున్నంత వరకు క్లిక్ అయ్యాను. టీమ్ లీడర్ కూడా అయ్యాను. అన్నీ అయిపోయాయి.
హ్మ్.
బట్ అదే కొన్ని రీజన్స్, కొన్ని సిట్యుయేషన్స్ జరిగాయి అక్కడ. లేదంటే ఉందునేమో అట్‌లీస్ట్ ఆర్టిస్ట్‌గా 'జబర్దస్త్‌లో' కంటిన్యూ అవుదును.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత 'శ్రీదేవిలో' గాని, లేదంటే వేరే షోస్ కొన్ని స్టాండప్ షోస్ వచ్చాయి మల్లెమాల నుంచి.
హ్మ్. హ్మ్.
వాటిల్లో అలా కంటిన్యూ అవుదును. బట్ కొన్ని సిట్యుయేషన్స్ కొన్ని జరిగాయి. వాటి వల్ల ఇంకెళ్ళిపోవాల్సొచ్చింది.
హ్మ్. మహీధర్ అంటే ఒకానొక టైంలో జబర్దస్త్ మీద ఎలిగేషన్స్ చేసిన మహీధర్.
ఆ! ఉన్నాయి. అదే అదే.
ఉన్నాయి.
ఆ! హ్మ్.
కానీ అదే జబర్దస్త్ కంటెస్టెంట్లు ఆళ్ళెవరైతే ఉన్నారో ఆర్టిస్టులు వచ్చి మాకు అలాంటిది ఏం లేదే అని అంటున్నారు. అంటే ఇప్పుడు నీది నిజమా? లేకపోతే వాళ్ళది నిజమా?
అంటే ఏదైనా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ బేసిసే కదా!
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఎక్స్‌పీరియన్స్ చేసి
నీకు పర్సనల్ హర్ట్ అయిన సిట్యుయేషన్ ఏంటి?
ఏది? ఏ విషయంలో?
జబర్దస్త్ నుంచి బయటికి రావడం గాని, లేకపోతే లోపల జరుగుతున్న సిట్యుయేషన్స్ గాని.
అంటే 'జబర్దస్త్' నుంచి బయటికి రావడానికంటే ఒక సిట్యుయేషన్ కారణం అది.
హ్మ్.
అదేంటంటే ఇక మా టీమ్ తీసేశారు కరోనా తర్వాత. నన్ను, జీవన్‌ని టీమ్ లీడర్స్‌గా పెట్టారు కదా!
హ్మ్.
కరోనా తర్వాత మా టీమ్ తీసేసి శంకర్ అన్నని, తాగుబోతు రమేష్ అన్నని తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేదో కొత్తగా ట్రై చేయాలనుకున్నారు. మేబీ రేటింగ్స్ బాగా వస్తాయేమో, ఓల్డ్ పీపుల్, నౌన్ పీపుల్ కదా అని తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్.
తర్వాత నన్ను చంటన్న టీమ్‌లో ఏశారు.
హ్మ్.
అయితే ఆర్టిస్ట్‌గా కంటిన్యూ అవుతున్నాను. ఓకే. బట్ చంటన్న ఏంటంటే ఒక 2, 3 స్కిట్‌ల్లో బానే ఇచ్చారు గానీ, అందరు మొత్తం నేను 4 షెడ్యూల్‌లో, 5 షెడ్యూల్‌లో చేశాను నేను.
హ్మ్.
బట్ అది ఏమైపోయిందంటే ఒక కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే అవి టీమ్‌లో ఇంపార్టెంట్ మెంబర్ అనుకున్న వాళ్ళకి ఇచ్చేదైతే ఖచ్చితంగా కాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జబర్దస్త్‌కో ప్యాటర్న్ ఉంటది.
హ్మ్.
దాన్ని బట్టే ఇస్తారు.
హ్మ్.
జైలు కొట్టే క్యారెక్టర్ ఒకటుంటది.
హ్మ్.
సో, దానికి ఒకరోజు నాకిచ్చారు ఆ క్యారెక్టర్.
హ్మ్.
సో, అవి చేసేసాను నేను. ఆయన చెప్పారు. నేను చేసేసాను అయిపోయింది.
హ్మ్.
ఎందుకంటే నేను అన్న ఇలాంటివి నేను చెయ్యనన్నా అంటే యారగెంట్ ఫీల్ అవుతారు.
అవును.
అలా యారగెన్స్‌గా మాట్లాడినట్టు ఫీల్ అవుతారు.
అవును. అవును.
అందుకని అలా ఏం చెప్పకుండా చేసేసాను కానీ నాకు బాధేసింది.
హ్మ్.
సో, ఆల్రెడీ టీమ్ లీడర్‌గా చేశా. సో, వేరే టీమ్‌లో ఆర్‌పీ అన్న టీమ్‌లో లీడ్‌గా 120 స్కిట్‌ల దాకా చేశా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇన్ని చేసిన తర్వాత ఇంక మరి అలా అంటే నాకు ఇబ్బందిగా అనిపించింది. సో, టీమ్ మారతానన్నాను.
హ్మ్. హ్మ్.
రమేష్ అన్న టీమ్‌కేశారు.
హ్మ్.
ఒక షెడ్యూల్ చేశా. 2 స్కిట్‌లు చేశాను. అయిపోయింది. మరుసటి షెడ్యూల్‌కెళ్ళాను. ప్రాక్టీస్ చేయడానికెళ్ళాను.
హ్మ్.
రమేష్ అన్న అంటే అందరూ కూర్చొని ఉన్నాం. రమేష్ అన్న వచ్చారప్పుడు.
హ్మ్.
మహీధర్ నిన్ను తీసాం నీకు తెలీదా అన్నారు.
హ్మ్.
నాకు తెలీదన్న, నాకెవరు చెప్పలే, మీరు కూడా చెప్పలే కదా అంటే, అదే డైరెక్షన్ డిపార్ట్మెంట్ చెప్తానన్నారు, చెప్పారనుకున్నాను వాళ్ళు అన్నారు.
హ్మ్. హ్మ్.
నాకెవరు చెప్పలేదని చెప్పి డైరెక్షన్ డిపార్ట్మెంట్ దగ్గరికెళ్ళా. వాళ్ళు చెప్పింది ఏంటి, బేసిక్‌గా ఈయన దాంట్లోంచి శాంతికుమార్ గారు బయటికెళ్లారని కదా నీకు అక్కడ పెట్టింది.
హ్మ్.
ఆయన మళ్ళీ వచ్చేసారు. అండ్ ఆయనతో పాటు నరేష్, మన జబర్దస్త్ నరేష్ ఉంటాడు కదా!
హ్మ్. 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 హ్మ్.
తను కూడా వచ్చేసాడు ఆ టీమ్‌కి.
హ్మ్.
So Naresh punch based and drama based artist కదా!
హ్మ్.
సో ఇంకా ఇద్దరు పంచ్ బేస్డ్ ఆర్టిస్టులు ఎందుకు, నువ్వు తను అని చెప్పి ఇంకా అట్లా నిన్ను పక్కన పెట్టాము.
హ్మ్.
చూద్దాం వేరే ఏదైనా టీంలో ఇరికిద్దాంలే అన్నారు.
హ్మ్.
అదే అన్నా, అది నాకు చెప్పొచ్చు కదా ముందే, చెబితే నేను అక్కడికెళ్ళిపోయి డైరెక్ట్‌గా ప్రాక్టీస్‌కెళ్ళిపోయి, అక్కడ అందరి ముందు కూర్చొని, అక్కడ టీమ్ లీడర్ వచ్చి నిన్ను ఆల్రెడీ తీసాం నువ్వు ఇక్కడే ఏం చేస్తున్నావు అన్నట్టుగా ఆయనతో అనిపించుకోవాల్సిన అవసరం నాకేముంది.
హ్మ్. హ్మ్.
నేను ఇంట్లోనైనా ఉండును, మా ఫోన్‌లో మాట్లాడుకొని నెక్స్ట్ షెడ్యూల్‌కి వద్దును. ఈ షెడ్యూల్ రాకపోయినా ఏముంది చెప్పు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ షెడ్యూల్‌కి వద్దును.
హ్మ్.
చెప్పాల్సింది కదా అంటే, అదే నువ్వు అంత పెద్దగా ఏం ఫీల్ అవ్వవు కదా, పట్టించుకోవు కదా అని నీకు చెప్పలేదన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే కొంచెం ప్రాక్టికల్‌గా ఉంటా కానీ మరీ ఇంత ప్రాక్టికల్‌గా ఉండలేం కదా!
అవును. హ్మ్. ఆ! ఆ! ఆ!
అక్కడ కొంచెం బాధేసింది. నేను మనిషినే కదన్నా, నాకెందుకు బాధేయదు చెప్పండి.
ఆ!
ఇట్లా ఇట్లా ఏమి ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా ఏది చెప్పకుండా చేసేస్తానంటే, పోనీ అక్కడ నాకు ముందు చెబితే నేను ఈరోజు రాకపోదును, వచ్చి అక్కడ అట్లా అనిపించుకోకపోదును కదా!
ఆ! ఆ!
అని ఆ మూమెంట్‌లో నాకు అనిపించింది, this is not my place ఇంకా ఎనీ మోర్ అని చెప్పి.
ఓకే.
ఇంకా అంతే, ఇంకా ఆ మూమెంట్‌లో వెళ్ళాను, కీర్తి గారి దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
సార్ని ఇట్లా, సార్ నేను ఇంకా ఉండలేను సార్, టీమ్ లీడర్‌గా అయితే ఉంటాను లేదంటే వెళ్ళిపోతానన్నాను. సారేమో ఏమన్నా అదిరిన సైడ్ ఏమైనా ఆఫర్స్ ఏమైనా వచ్చాయా అన్నారు.
హ్మ్.
అప్పటికి అదే కొత్తగా పెట్టారు, అది 3 మంత్సే అయింది అది పెట్టి.
అప్పుడు. అవును. నాగబాబు గారు ఇక్కడి నుంచి అటు వెళ్ళిపోవడం.
భరత్ అన్న, నితిన్ అన్న, చంద్రన్న, ఆర్పి అన్న అట్లా.
భర్తన అవును. అవును.
సో అడిగారు. లేదు అదేం లేదు సార్, నాకు ఇక్కడ ఇట్లా అయ్యింది, ఎదురైంది కొన్ని సిచ్యువేషన్స్.
హ్మ్.
సో నేను ఉండలేను సార్, టీమ్ లీడర్‌గా అయితే ఉంటాను లేదంటే వెళ్ళిపోతాను అన్నాను. ఓ 3 డేస్ టైం ఇవ్వమన్నారు. ఆ తర్వాత 3 డేస్ తర్వాత లేదన్నారు.
హ్మ్.
సరే అని వచ్చాను.
ఏంటి ప్రాబ్లమ్? నీ కంటెంట్ ప్రాబ్లమా? లేకపోతే
అంటే ఆల్రెడీ టీమ్ లీడర్స్ ఫిల్ అయిపోయి ఉన్నాయి స్లాట్స్.
హ్మ్.
ఇంకా ఒకవేళ నాకు ఇవ్వాలి అంటే ఇంకొకరితో ఒక టైఅప్ చేయాలి, కొలాబ్ చేయాలి ఇంకొకరు ఎవరో ఒకరితో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే చేయాలి, అదే ఆప్షన్ ఉంది.
హ్మ్.
ఆ ఆప్షన్ ఏమైనా ఇస్తారేమో అనుకున్నాను. బట్ వాళ్ళు ఏంటంటే ఆ టైంకి ఇంకొక టీమ్ లీడర్ని కొలాబ్ చేస్తే పేమెంట్స్ పెంచాలి కదా.
హ్మ్. అవును.
సో మళ్ళీ ఇప్పుడు ఎందుకంటే ఇద్దరు టీమ్ లీడర్స్ ఉంటే ఒక పేమెంట్, ముగ్గురు ఉంటే ఒక పేమెంట్ ఇవ్వాలి కదా, మ్యాండేటరీ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని ఇంకా వాళ్ళు కూడా కొంచెం ఆ టైంలో అంత ఇంట్రెస్ట్ చూపించలేదు.
హ్మ్.
సో అయిపోయింది.
సో, వెళ్ళిపోయావు. జబర్దస్త్‌లో రాజకీయం నడుస్తది. లైక్ ఒక ఆర్టిస్ట్ ఇంకొకరితో లైక్ భజన చేయడం గాని, లేకపోతే వాళ్ళ వెనక తిరుగుతూ ఉంటదా?
అది ఉంటది. ఉంటది.
ఉంటదా?
పార్టీలుంటాయి.
హ్మ్.
ఊరికూరికే. ఇప్పుడు మేము టీమ్ లీడర్ అయ్యామా?
హ్మ్. హ్మ్.
మేము టీమ్ లీడర్ అయిన తర్వాత మా జీవనన్న, అంటే నేను జీవనన్న కలిసి కదా టీము.
హ్మ్.
జీవనన్న వాళ్ళ అబ్బాయి బర్త్‌డే అని చెప్పి మొత్తం అందరిని తీసుకెళ్ళి పార్టీ ఇచ్చాడు ఇంటికి.
హ్మ్.
ఇంటికి తీసుకెళ్ళి.
హ్మ్.
పార్టీ అంటే తెలుసు కదా, కొంచెం మంచిగా అన్నీ ఉంటాయి.
అవును. అవును. అవును.
మటను, చికెను, బాటిల్లు అన్నీ ఉంటాయి.
ఆ! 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 ఆ!
అవి ఉన్నాయి.
ఆ!
అది ఏందో అన్నెసెసరీ కదా! బట్ అది ఎందుకంటే మంచి కోసం అంతే.
హ్మ్. హ్మ్.
భజన కోసమే.
హ్మ్.
తర్వాత మళ్ళీ భోజనాలు పెట్టించాం. అదేంటి అందరూ పెట్టిస్తారు. టీమ్ లీడర్ అయిన ప్రతి ఒక్కరు ఒక షూటింగ్ రోజు భోజనం పెట్టిస్తారు నాన్ వెజ్.
హ్మ్.
అది మేము పెట్టించాం.
హ్మ్.
అది అందరికీ పెట్టించాం కాబట్టి అది భజన కిందకి రాదు. అది ఏదో ఫార్మాలిటీ అన్నట్టు ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వేరు.
హ్మ్.
బట్ ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇది ఏదో మా జీవన దగ్గర నుంచి ఒకసారో రెండు సార్లు జరిగింది.
హ్మ్.
బట్ ఇంక మిగతా వాళ్ళ దగ్గర నుంచి జరుగుతూనే ఉంటుంది మొత్తం.
అప్పుడున్నంత ఇది మళ్ళీ ఇప్పుడు లేదు కదా! షో జబర్దస్త్ మొత్తం తగ్గిపోయింది కదా!
ఆ! లేదు లేదు.
పడిపోయింది కదా!
పడిపోయింది. అంటే ఆ పాతోళ్ళందరూ ఎళ్ళిపోయారు కదా శివ.
అవును.
అందరూ ఎళ్ళిపోయారు బ్రో.
అవును.
ఇంకిప్పుడు ఏం చూస్తారు? అంటే ఇంకొకటి టైమింగ్స్ కూడా ఈ టైంకే నువ్వు చూడాలి అంటే ఆడియన్స్ కూడా రెడీగా లేరు.
అవును.
ఆడియన్స్‌కి ఏంటంటే ఇప్పుడు ఆ ఫ్లెక్సిబిలిటీ కావాలనిపిస్తుంది.
అవును.
సో, సోషల్ మీడియాలో, ఓటీటీలో, యూట్యూబ్‌లో అలా చూసుకోవడానికి ఇష్టపడుతున్నారు.
హ్మ్. అవును.
అలా చూస్తే రేటింగులు రావుగా.
అవును.
అందుకే ఒక వీక్ లేట్‌గా టెలికాస్ట్ చేస్తున్నారు యూట్యూబ్‌లో చూసా ఇప్పుడు.
అవును. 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 అవును.
బట్ అయినా ఇంక యూజ్ ఉండట్లా.
అవును.
అండ్ ఇంకోటి కామెడీ కూడా రిపీట్ అయిపోయిన ఫీలింగ్ వచ్చేస్తది.
రిపీట్. అవును. మరి ఇప్పుడు మళ్ళీ లైక్ అంటే కొత్త మళ్ళీ పాత వాళ్ళని తీసుకొనొచ్చి మళ్ళీ కొత్తగా జబర్దస్త్ అనేది మళ్ళీ స్టార్ట్ చేసింది.
అవును.
నిన్ను పిలవలే?
అహా! లేదు లేదు.
పిలవలే?
రీయూనియన్‌కే పిలవలేదు.
దాని మీద నువ్వు రీయూనియన్‌కి కూడా పిలవలే?
దానికే పిలవలేదు. మళ్ళీ టీమ్ లీడర్‌కి పిలుస్తారా?
<chuckles> దాని మీద రివ్యూ కూడా చేసావు కదా! అలా ఉంటదా అని.
ఆ! నేనొక వీడియో చేశా.
ఆ!
అదెందుకు చేశానంటే నాకు రాఘవ్ గారు ఫోను చేశారు.
హ్మ్.
ఫోను చేసి ఇట్లా మహీధర్ గారు బాగున్నారా అని జనరల్‌గా అప్పుడప్పుడు ఫోను చేస్తుంటారు ఆయన. రాఘవ్ గారు మంచాయన.
హ్మ్.
ఆయన ఏదో పర్పస్ ఉంటేనో అని కాకుండా జనరల్‌గా కూడా ఫోను చేస్తారు.
హ్మ్.
చేశారు. ఇట్లాగా ఎలా ఉన్నారండి? ఏటి బాగుందా మొత్తం అట్లా అని చెప్తున్నప్పుడు నేను అడిగాను నార్మల్‌గా ఏంటి సార్ ఇప్పుడు ప్రెజెంట్ పరిస్థితి ఏమైనా అప్డేట్స్ ఏంది? ఇప్పుడు అదే ఫ్లోనా లేదంటే ఏమైనా మారుతుందా? అంటే లేదు లేదండి కొన్ని కొన్ని మార్పులు చేస్తున్నారు.
హ్మ్.
శ్రీపాద గారు మళ్ళీ వస్తున్నారు. ఇట్లా కొన్ని చేస్తున్నారు.
హ్మ్.
పాత వాళ్ళని మళ్ళీ తెస్తున్నారు. ఇట్లా ఉంది అని చెప్పి చెప్పారనమాట.
హ్మ్.
పోన్లేండి అని చెప్పి నేను ఇంకా అదే టాపిక్ మీద ఒక వీడియో కూడా చేశాను నేను యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. ఓకే. ఎప్పుడొచ్చేసావు నువ్వు జబర్దస్త్‌కి? ఎందుకొచ్చావు? నార్మల్‌గా యాక్టింగ్ ఫీల్డ్‌కి ఎందుకొచ్చావు?
అంటే జనరల్‌గా నేను జాబ్ 2016లో నేను ఫైజర్ అని ఒక ఫార్మా కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేవాడిని.
హ్మ్. బానే చదివావు కదా!
ఆ! అంటే బానే అంటే డిప్లొమా వరకు చదివా. బట్ అప్పటి వరకు టాపరే.
ఆ!
చదివినంత వరకు టాపరే. బానే చదివేవాడిని. మంచి మార్క్స్ ఉండేవి. బట్ మా ఫాదర్ నాకు డిప్లొమా సెకండ్ ఇయర్‌లో ఎక్స్‌పైర్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
అది 3 ½ ఇయర్స్ కోర్స్ అది.
హ్మ్.
శాండ్‌విచ్ కోర్స్ అంటారు.
హ్మ్.
సో, అది ఆ శాండ్‌విచ్, నాన్ శాండ్‌విచ్ అని ఉంటాయన్నమాట.
శాండ్‌విచ్ కోర్సా? ఆహా!
Non sandwich 3 years.
Okay.
Sandwich 3 ½ years ఉంటాయి డిప్లొమాలో.
ఓకే.
సో, అది ఎందుకన్నారో మాకు అర్థం కాలేదు. తర్వాత ఎవడో జోక్‌గా చెప్పుకుంది ఏంటంటే, ఈ 3 ½ ఇయర్స్ వాళ్ళకి ఇంకో 6 మంత్స్ వేస్ట్ అయిపోద్ది కదా!
ఆ!
ఆ 6 మంత్స్ శాండ్‌విచ్ అయిపోద్ది ఆళ్ళకి కాబట్టి అలా శాండ్‌విచ్ కోర్సులు అంటారని చెప్పి అట్లా ఏదో జోకులు వేసుకునేవాళ్ళం.
<chuckles>
అయితే మెటలర్జీ నాది.
ఆ!
Diploma in metallurgy. So, చాలా టఫ్ అండ్ థియరిటికల్ సబ్జెక్ట్ అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో కూడా చాలా బాగా చదివేవాడిని.
హ్మ్.
అంతా బాగుండేది. బట్ మా ఫాదర్ ఎప్పుడైతే ఎక్స్‌పైర్ అయిపోయారో, మా మదర్ నన్ను ఆ 2.5 ఏళ్ళు చదివించడానికి చాలా ఇబ్బంది పడ్డారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, ఇంకా ఆ తర్వాత అంతకంటే అంటే కష్టం కదా!
ఆ! ఆ!
సో, దాని బేసిస్ మీద నేను జాబ్ కొట్టాను.
హ్మ్.
మా క్లాస్ నుంచి ఏడుగురో, 8 మందో వెళ్ళాం. నాకు ఒక్కడికే జాబ్ వచ్చింది మా బ్రాంచ్ నుంచి.
హ్మ్.
సో, హ్యాపీ జాబ్ చేసుకుంటున్నా. బట్ అక్కడ నాకు ఒక ప్రాబ్లమ్ ఉంది. నేను స్ట్రెయిట్ ఫార్వర్డ్ పర్సన్ నేను.
హ్మ్. హ్మ్.
నాకు ఎప్పుడైనా కొన్ని విషయాల్లో రాంగ్ జరుగుతుంది, ఎస్పెషల్లీ అది నాకు ఎఫెక్ట్ అవుతుంది అంటే నేను మాట్లాడతా.
హ్మ్.
నాకు అది జరిగింది అక్కడ.
హ్మ్.
ఏబిసి జనరల్ జి 4 షిఫ్ట్లు ఉంటాయి అక్కడ. మాది సి పడింది అనుకో, వర్క్ బిలో జరగాలనుకో, అక్కడ జరగదు వర్క్.
హ్మ్. హ్మ్.
ఆ షిఫ్ట్ ఇన్ఛార్జ్ అందరికంటే సీనియర్, మా షిఫ్ట్ ఇన్ఛార్జ్ అందరికంటే జూనియర్.
హ్మ్.
ఆయన ఏం చేసేవాడు, ఏదో మెషిన్లో రిపేర్ వచ్చిందనో లేదంటే టైంకి ప్రొడక్ట్ రాలేదనో ఏదో ఒకటి చెప్పి వర్క్ మొత్తాన్ని కూడా డిలే చేసి మా షిఫ్ట్కి వేసేవాడు.
హ్మ్. సి సికి. ఆ! ఆ!
మా షిఫ్ట్ ఇన్ఛార్జ్ ఏమో సరే మనం అలాగే చేద్దామంటే లేదు లేదు మనం చేసేయాలి అనేవాడు. ఎందుకు, వాడికి ఫర్దర్గా వచ్చే బెనిఫిట్ల కోసం. వాడి దాంట్లో ఎక్కువ వర్క్ అయ్యిందంటే ఆబ్వియస్లీ వాడికి పేరు కదా, సో దానికోసం అని చెప్పి చేయించేవాడు.
ఆ! హ్మ్.
ఇలా ఒక 4 సార్లు జరిగింది. నాకు చిరాకేసింది. చెప్తుంటేనేమో మహిదర్ హమ్ చోటీ చోటీ లోగ్ హై నా ఉస్కే సామ్నే, so we have to adjust అనేవాడు ప్రతిసారి కూడా. అంటే హిందీ ఆయన, తెలుగు రాదు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా చెప్తా ఉండేవాడు. ఇంకా నాకు చిరాకేసి మేనేజర్కి వెళ్ళి ఈయన మీద వీళ్ళందరి మీద కంప్లైంట్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
అందరూ నాకే అగెనిస్ట్ అయిపోయారు, మేనేజర్తో సహా నన్నే తిట్టారు.
ఆ! ఆ!
వీళ్ళందరి మీద మేనేజర్ మీద కూడా కలిపి సీనియర్ జనరల్ మేనేజర్ కంప్లైంట్ ఇచ్చాను.
హ్మ్.
ఇట్లా మిస్టేక్ అక్కడ జరుగుతుంటే నన్ను బ్లేమ్ చేస్తున్నారు, మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి దాన్ని అసలు సాల్వ్ చేయడం మానేసి అనేసి.
హ్మ్.
వాళ్ళు అతను నన్నే తిట్టాడు, అంటే ఇంకా నన్నే ఏమంటారు సీరియస్ అయ్యాడు నా మీదే మొత్తం అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరి మీద హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేశాను.
హ్మ్.
ఇంకా ఆయన ఒకటే అన్నాడు హెచ్ఆర్, ఇంత జరిగిందని ఆయనకు తెలిసిన తర్వాత నువ్వు ఇట్లా కంప్లైంట్లు చేసుకుంటూ పోతే ఎక్కడికి వెళ్తావు చెప్పు, ఏం ఉండదు, నీ మాట ఎవరింటారబ్బా, నా మాటే సరిగ్గా వినరు, కొంచెం ఏదో వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఏమనంటే we know the department of production 100% more than అని సంథింగ్ ఏదో చెప్తారు.
హ్మ్.
సో అలాంటప్పుడు మనం వాళ్ళకి ఏమంటాము, నువ్వు చెప్పింది వినేస్తే ఇంకేమి, నువ్వే అడ్జస్ట్ అవ్వాలి, నువ్వు ట్రైనీ జూనియర్ ఎగ్జిక్యూటివ్, నువ్వు నీ పొజిషన్కి నువ్వు ఎక్స్పెక్ట్ చేసే కమాండింగ్కి ఏమైనా సంబంధం ఉందా అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా నేను ఇంకేం చేయాలో అర్థం కాక ఆయన ఒకటే అన్నాడు, ఉంటే ఉండు లేదా మానేసే అబ్బా, అది ఏం ఈ నోటీస్ పీరియడ్లో గట్రా కూడా ఏం వద్దు, డైరెక్ట్గా ఒక మెయిల్ పెట్టేసి వెళ్ళిపో మానేయాలనుకుంటే ఏ రోజైనా, నేను చూసుకుంటాలే అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఓకే. నీకు అంటే లైక్ నువ్వు ఇంత స్ట్రెయిట్ ఫార్వర్డ్, నువ్వు ఇంత ఏదైనా ఓపెన్‌గా మాట్లాడడం వల్ల నీకు ఇండస్ట్రీలో లైఫ్ లేదంటే యాక్సెప్ట్ చేస్తావా?
అది కూడా ఉంది. బట్ దానివల్ల కూడా కొంతవరకు మేబీ నాకు కొంచెం ఏమంటారు ఆ సపోర్ట్, ఆ రీచ్ అనేది వచ్చింది.
హ్మ్.
యాక్చువల్గా ఆర్పి అన్నకి నేను నచ్చిందే ఆ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ దగ్గర, అండ్ రెండోది నా మెమరీ పవర్ దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా స్కిట్లో జబర్దస్త్లో ఏంటంటే వాళ్ళ డైలాగులు మటుకే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
నేను అలా కాదు, స్కిట్ మొత్తం గుర్తుపెట్టుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుర్తుపెట్టుకొని అందరితో నేను ప్రాక్టీస్ చేయిస్తాను. స్టేజ్ మీద ఒకళ్ళు ఎవరన్నా మర్చిపోతే అందరికీ నేనే అందిస్తా.
హ్మ్. ఓకే.
సో అదొక్కటి ఆర్పి నాకు బాగా నచ్చింది, అందుకు తీసుకున్నారు అట్లా.
హ్మ్. హ్మ్.
సో ఓకే, ఆ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ నాకు దెబ్బ కొట్టిందిలే కొన్ని కొన్నిసార్లు, అది ఒప్పుకుంటా నేను. బోల్డ్ దొబ్బులు పడ్డాయి నాకు దానివల్ల, కానీ ఇంకా తప్పదు.
ఆ! ఆ! లైక్ ఈ